ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడే ఆంజనేయస్వామి ప్రత్యక్షమవుతారని మన విశ్వాసం. ఎక్కడ హనుమాన్ ఉంటారో అక్కడ శ్రీరామచంద్రులు వారు తప్పక ఉంటారు. శ్రీరాముని పేరు వినగానే మనకు ఆంజనేయస్వామి తప్పక గుర్తుకు వస్తారు. హిందువులంతా హనుమంతుణ్ణి ఆంజనేయుడని, మారుతి అని ఇంకా అనేక నామాలతో కొలిచి కీర్తిస్తూ ఉంటారు. రామాయణంలో రామునికి ఉన్నంత ప్రాముఖ్యం హనుమాన్కు ఉంది. హనుమాన్ అంజనాదేవి కేసరిల సుతుడు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు మూలా నక్షత్రాన మహారాష్ట్రంలోని త్రయంబకేశ్వరంలో జన్మించినట్లు ఒక కథనం. వేదాల కథ ఆధారంగా అంజనీదేవి ఒక అప్సరస అని, శాపావశాన భూలోకంలో వానర వంశంలోని జన్మించిందని, రుద్రదేవుడైన శివుని వరం వల్ల ఆమెకు పుత్రుడు జన్మించాక ఆమె శాప విముక్తురాలు అవుతుందని చెప్పబడింది. అందువల్లే ఆమె భర్తతో కూడి శంకరుని అతి భక్తితో ధ్యానించి ఆ రుద్రుని వరంతో ఆయన అంశంతో అంజనేయుని పుత్రినిగా పొందింది. హనుమాన్కు ఇరవై ఎనిమిది మహిమలు లభించాయి. ఆకాశగమనం, శరీరాన్ని పెంచడం, కుంచించడం వంటివి. మరొక చారిత్రక కథనం ప్రకారం కర్ణాటకలోని హంపి వద్ద గుంలవ్య తోట అనే గ్రామానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఆంజనేయ పర్వతంలోని అంజనీ గుహలో పంపాదేవి తీరం వద్ద ఆంజనేయస్వామి జన్మించినట్లు ఉంది. వాల్మీకి రామాయణంలోను యుద్ధకాండంలో కేసరి బృహస్పతి కుమారుడని, రామ రావణ యుద్ధ సమయంలో ఆయన రావుని సేవలో చేరి యుద్ధం చేసినట్లు ఉంది. అయోధ్యలో దశరథ మహారాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు యజ్ఞపురుషుడు ప్రసాదించిన పాయాసాన్ని మహారాజు ముగ్గురు రావణులకు పంచగా సుమిత్ర భగ్నున్న పాత్రను ఒక గ్రద్ద తన్నుకుపోయి ఆకాశంలో వెళుతూ విడిచివేయడంతో అది వెళ్ళి శివుని భక్తితో ప్రార్థిస్తూ అంజనాదేవి దోసిట్లో పడినట్లు ఆమె దానిని దైవ ప్రసాదంగా భావించి భక్తితో స్వీకరించగా ఆమెకు ఆంజనేయస్వామి జన్మించినట్లు రామాయణంలో ఉంది. అందుకే శ్రీరాముణ్ణి హనుమంతుణ్ణి తన నాలుగో సోదరునిగా ఆదరించారు. ఆంజనేయులు బాల్యంలో సూర్యునిగా పండుగా భావించి నోట కరుచుకొని దేవేంద్రుని వజ్రాయుధ ఘతానికి చెంప ఉబ్బడంతో హనుమాన్ అనే నామం వచ్చినట్లు కూడా చెప్తారు. సూర్యుడిని హనుమంతును తన గురువుగా భావించి సేవించి ఆ సూర్యదేవుని నుండి సకల శాస్త్రజ్ఞానం పొంది గురుదక్షిణగా సూర్యకుమారుడైన సుగ్రీవుని సేవించడానికి అంగీకరిస్తారని ఇది ఆయన సత్యవాక్ దీక్షకు గురుభక్తికి తార్కాణం. మహిరావణుడు యుద్ధ సమయంలో రామలక్ష్మణులను పాతాళంలో దాచినప్పుడు ఆంజనేయస్వామి వెళ్ళి మహిరావణుడిని వెలిగించి ఐదు అఖండ దీపాలతో ఆర్పవలసి వచ్చి పంచముఖంతో అనగా వరాహముఖంతో ఉత్తర దిశాన, నరసింహముఖంతో దక్షిణ దిశాన, గరుడు ముఖంతో పడమర దిశన, హయగ్రీవ ముఖంతో ఆకాశం వైపు, తన హనుమన్ ముఖంతో తూర్పు దిశన ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పేందుకు పంచముఖ ఆంజనేయునిగా రూపుదాల్చారు. ఇది ఆయన స్వామి కార్యదీక్షకు నిదర్శనం.